2019లో కావచ్చు, 2024లో కావచ్చు, పెన్షన్లు అయితే ప్రధాన పాత్ర పోషించాయి ఎన్నికల్లో. ఎందుకంటే 2019 నాటికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో 3000 రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పారు. అప్పటి వరకు 2000 ఉంది, 2000 కూడా కాదు 1000 రూపాయలు ఉంది. సడన్గా టీడీపీ ప్రభుత్వం 1000 రూపాయలు పెంచింది. ఆ తర్వాత పెద్దగా జనాల్లో నమ్మకం లేదు, అంటే ఇది కేవలం ఓట్ల కోసమే పెంచాడు చంద్రబాబు నాయుడు అనుకున్నారు. తర్వాత 3000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి చేస్తానంటే ఓట్లు కొంతమంది వేశారు. అంటే పెన్షన్ ఒక్కటే కాదు, అనేక రకాల కారణాలు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గెలవడానికి, అందులో పెన్షన్ కూడా ఒకటి. ఆయన రాగానే 3000 ఇవ్వలేదు, కానీ 250 రూపాయలు పెంచుకుంటూ చివరికి అయితే ఇచ్చాడు 3000 రూపాయలు. జనాలు కూడా పెద్దగా దానిపైన ఎటువంటి వ్యతిరేకత అయితే వ్యక్తం చేయలేదు. సరే పెంచుతాడు కదా, ఆర్థికంగా రాష్ట్రం వెనకబడి ఉంది, 250 రూపాయలు అయితే పెంచాడు కదా, ప్రతి సంవత్సరం అలా పెంచుతాడు అన్నారు, పెంచాడు, 3000 ఇచ్చాడు. తర్వాత 2024లో కూటమి ప్రభుత్వం కనుక వస్తే 4000 రూపాయలు ఇస్తామన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం రావడం 4000 ఇవ్వడం జరిగింది. మొదట వాలంటీర్స్ లేకపోయినా ఏ విధంగా ఇస్తాడని చూశారు. మొత్తానికి ఒకే రోజు అయితే పంచడం జరిగింది. ఒకే రోజు 95% సచివాలయ ఉద్యోగులతో అయితే ఈ పెన్షన్ ఇవ్వడం జరిగింది, సక్సెస్ఫుల్గా చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ పెన్షన్ ఇవ్వడానికి ఇప్పుడు డిసెంబర్లో, ఇప్పుడు ఇంచుమించు కూటమి ప్రభుత్వం వచ్చి 5 నెలలు అవుతుంది, 4 పెన్షన్లు అయితే ఇచ్చింది. 4 పెన్షన్లు ఇప్పుడు ఇంచుమించు 1.5 లక్ష పెన్షన్దారులను అయితే క్యాన్సిల్ చేశారు. దీనికి వైసీపీ చేస్తున్నది ఏంటంటే కేవలం మా ప్రభుత్వంపై కక్షతోని వీళ్ళందరినీ తీసేశారని అంటుంది. అయితే టీడీపీ ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే అన్నీ ఎంక్వైరీ చేయించాక, ప్రభుత్వం అఫీషియల్గా ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళు వయసు కావాలని పెంచుకొని చేసినటువంటి కొన్ని పెన్షన్దారులు ఉన్నారు. అలాగే అనర్హులైనటువంటి వారిని కూడా ఏరిపారేశారు. అలాగే అర్హులైనటువంటి వారందరినీ వారికి కాకుండా వేరే వాళ్ళకి ఈ పెన్షన్లు వచ్చే విధంగా అయితే వైసీపీ ప్రభుత్వంలో జరిగిందని కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే అర్హులైన వారు మళ్ళీ పెన్షన్దారులు కావాలని మీరు మళ్ళీ అప్లై చేసుకోండి, ఖచ్చితంగా ఇస్తాము. కానీ అనర్హులైనటువంటి వారు కూడా పెడితే కనుక మళ్ళీ ఖచ్చితంగా కేసు అయితే నమోదు చేస్తామని ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది. దీనికి వైసీపీ అయితే సరైనటువంటి సమాధానం ఇవ్వలేకపోతుంది. అయితే ఇప్పుడు 1.5 లక్ష పెన్షన్దారులు అయితే మాత్రం దాదాపు 1,10,000 1,20,000 మంది మాత్రం అనర్హులైనటువంటి వారు అనేది కొంతమంది పెన్షన్దారులు చెబుతున్నమాట. అంటే కొంతమంది పెన్షన్దారులు ఏం చెప్తున్నారంటే వేరే వ్యక్తికి అంటే అతను వయసు అవ్వకుండానే వయసు అయినట్లుగా ఆధార్ కార్డులో వయసు మార్చారు అనేది వాళ్ళు చెబుతున్నటువంటి మాట. మొత్తానికి రాష్ట్రం మొత్తం మీద 1,60,000 పైగానే పెన్షన్దారులు అయితే కట్ అయ్యారు.